Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా ఈ ఛానల్లో వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల నలభై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎస్సీ కేటగిరీలో ఉన్న యాభై రెండు పోస్టులను, ఎస్టీ కేటగిరీలో ఉన్న ఇరవై ఆరు పోస్టులను, ఓబీసీ కేటగిరీలో ఉన్న తొంభై నాలుగు పోస్టులను, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్న ముప్పై ఐదు పోస్టులను, అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నటువంటి నూట నలభై మూడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ విభాగంలో మరియు ప్రొబేషనరీ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో ఉన్న పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ విభాగంలో రెండు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో నూట యాభై పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి సిటీసీ సంబంధించి పదమూడు లక్షల రూపాయలు ఉంటుంది. జనరల్ కేటగిరీలో ఉన్న అభ్యర్థులు ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా, బెనిఫిట్స్ కూడా ఉంటాయి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి. ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ సంబంధించి రెండు వందల పోస్టులకు B E, B Tech, B Sc engineering graduate in electronics and communication నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి నూట యాభై పోస్టులు ఉన్నాయి. B E, B Tech, B Sc engineering graduate in మెకానికల్లో complete చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోండి. రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట నలభై మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై ఐదు, ఓబీసీ వాళ్ళకు తొంభై నాలుగు, ఎస్సీ వాళ్ళకి యాభై రెండు, ఎస్టీ వాళ్ళకి ఇరవై, టోటల్గా మూడు వందల యాభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు మనం ఇంతకుముందు తెలుసుకోవడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ రిలా ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ జనరల్ కేటగిరీలో ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇండియాలో ఉన్నటువంటి లొకేషన్లో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. బెంగళూరు, గజియాబాద్, మహారాష్ట్ర, హైదరాబాద్, చెన్నై, మచిలీపట్నం, ఈ విధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పోస్టింగ్ ఇస్తారు. లాస్ట్ డేట్ వచ్చేసి నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
Candidate who meet the qualifying criteria and whose online application have been accepted will be provisionally shortlisted for the computer based test కోసం షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. అందులో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. థర్టీ పర్సెంట్ వచ్చేసి S C, S T, physical handicapped person వాళ్ళు స్కోర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వారికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తారు. తర్వాత ఇంటర్వ్యూ సపరేట్గా తీసుకొని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్కి ఈ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. నూట ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. Hundred technical questions, twenty five general aptitude and reasoning సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharatiya Electronics Limited, Government of India Enterprises under the Ministry of డిఫెన్స్లో ఉన్నటువంటి ఈ సంస్థ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ఇలాంటి విద్యార్హతలు కలిగి ఉన్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you for watching.